సో హాయ్ అందరికీ, welcome back to my channel UmaLakshminarayanavlogs. Actually మేము మంచిగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, మేమైతే ఒంగోలులో ఒక ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వెళ్తున్నాము. తమ్నైల్ చూసే ఉంటారు కదా, సో అక్కడికైతే స్టార్ట్ అయిపోయినాం మా దగ్గర నుండి. ఇక్కడ హైలైటెడ్ కామెడీ ఏంటంటే మా దగ్గర నుంచి అక్కడికి ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టింది. అండ్ మా వారు చూసారా ఫుల్ టెన్షన్తో కాల్ మాట్లాడుతున్నారు. నేను ఈవెన్ నవ్వట్లేదు, ఎందుకో తెలుసా, ఆ మండపంలో మాకు తెలిసిన వాళ్ళు ఒక్కరు కూడా కనిపించట్లేదు. కానీ మేము వెళ్ళింది ఫ్యామిలీ ఫంక్షన్ అనమాట, మా ఫ్యామిలీ మెంబర్లో ఒకళ్ళదే. కానీ అక్కడికి వెళ్తే ఎవరు కనిపించట్లేదు. విషయం ఏంటంటే మేము మండపం మారి వెళ్ళిపోయాం. రెండు పక్క పక్కనే ఉంటాయన్నమాట మండపము. సో ఇందాక వెళ్ళిన మండపం, ఇది మండపం వేరు వేరు ఉన్నాయి చూడండి. అలా మారి వెళ్ళిపోయామన్నమాట. ఆ తర్వాత కాల్లో తెలిసింది. సో వెంటనే వచ్చేసాం, జస్ట్ 2 మినిట్సే, రెండు పక్క పక్కనే ఉంటాయి. వెళ్ళంగానే వెల్కమింగ్ డ్రింక్ అయితే ఇచ్చారు. సో పిల్లలు ఇద్దరు అయితే తాగుతున్నారు అనమాట. నేను ఆ డ్రింక్స్ అవి తాగను, ముందే ఫుల్ సెంట్రల్ ఏసీ ఉంది అక్కడ. ఇక కూలింగ్తో ఈ డ్రింక్స్ తాగితే ఇంకా ఫుడ్ తినలేమని నేనైతే ఏం తాగలేదు. సో పిల్లలైతే మంచిగా తీసుకున్నారు, అది బాగా ఎగ్జైట్ అవుతూ, కానీ అయితే తాగలేదు వాళ్ళు కూడా. అదేదో జ్యూస్ అన్నట్లు, అంటే ఏమైనా డ్రింక్స్ అన్నట్టు తీసుకున్నారు కానీ తాగలేదు. అండ్ ఇదిగోండి ఇక్కడ అమ్మాయి అబ్బాయి అయితే దండలు మార్చుకుంటున్నారు. నేను అక్కడికి వెళ్ళి కూడా అక్కడ స్క్రీన్ మీదే రికార్డ్ చేశాను కానీ డైరెక్ట్ రికార్డ్ చేయలేకపోయాను, ఎందుకంటే నేనున్న హైట్కి ఆ ఫ్రంట్లో కనిపించట్లేదు అనమాట. సో ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యేది రికార్డ్ చేసుకుంటూ కూర్చున్నా, ఎందుకంటే నాకు దగ్గరికి నిలబడి తీయటానికి నాకేమో మొహమాటము, పోనీ ఇంకా నిలబడి తీద్దామన్నా అది కూడా నా వల్ల కాదు. అందుకని ఇక స్క్రీన్ వైపు కూర్చొని తీసుకున్నా అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్న తను అంటే పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నారో తను డాక్టర్ అనమాట. సో మేము పెళ్లి కొడుకు తరపు వాళ్ళం ఫైనల్గా. సో అమ్మాయి అబ్బాయి ఇద్దరు దండలు మార్చుకొని ఎంగేజ్మెంట్ అను కదా, సో రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకునేది కనిపిస్తున్నాయి కదా, పక్కనే రింగ్స్ పట్టుకొని నిలబడి ఉన్నారు. ఇది ఫైనల్గా మేము వచ్చిన ఫంక్షను. అక్కడ కొంచెం స్టార్టింగ్లో కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి వేరే చోటుకి వెళ్ళిపోయాము. అది ఫైనల్గా కాల్లో కనుక్కొని వచ్చేసాంలేండి, అది వేరే విషయము. సో ఈ ఫంక్షన్కి వచ్చామన్నమాట. సమ్మర్ అంటేనే ఎండలు ఎంత ఎక్కువ ఉంటాయో ఫంక్షన్స్ కూడా మాకు అంతే లెవెల్లో ఉంటాయి, ఏ మాత్రం తగ్గవు. సో ఎండలైనా ఏవైనా సరే ఫంక్షన్స్ అంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, తప్పదు. ఇంకా సమ్మర్ వస్తేనే ఉంటాయి. కార్తీక మాసంలో కూడా అట్లనే ఉంటాయి మాకు. పూజలు ఎట్లా ఉంటాయో ఫంక్షన్స్ కూడా అట్లనే ఉంటాయి కార్తీక మాసంలో. సేమ్ సమ్మర్లో కూడా ఎండలు ఎట్లా ఉంటాయో ఫంక్షన్స్ కూడా అట్లనే సమానంగా ఉంటాయి అన్నమాట.
సో ఫైనల్గా ఫంక్షన్ అయితే అటెండ్ అయ్యాను. ఈలోపు మా వారు బయట కొంచెం ఒంగోలులో వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, బయట ఉన్నామంటే వాళ్ళైతే పలకరించుదామని వెళ్ళిపోయారు. సో నాకు అక్కడ చాలాసేపు అంటే మా వాళ్ళు ఫ్రంట్లో కూర్చున్నారు, అక్కడ నాకు సీట్ లేదు. చూసారా, ఇదేనండి బృందావన్ మండపం అంట, కళ్యాణ మండపం ఒంగోలులో. ఇంకా నాకు కొంచెం సరేలే బోరు కొడుతుందని కిందకు వచ్చేసాము. సో మండపం చుట్టూ పార్కింగ్ ఏరియా ఇదైతే బాగుంది కదా. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. Ground floor plus dining hall కూడా ఇదే. థర్డ్ ఫ్లోర్లో అనమాట ఎంగేజ్మెంట్. ఎంట్రన్స్ ఇది, లిఫ్ట్ ఫెసిలిటీ కనిపిస్తుంది కదా. సో చాలా బాగా అనిపించింది నాకు, ప్లేస్ బాగుంది.
చిట్రబు.
అండ్ ఎక్కడికి వెళ్ళినా వెంకటేశ్వర స్వామి మాతోనే ఉన్నట్లు ఇక్కడ కూడా ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ అన్నది ఉందన్నమాట. సో అది పెట్టున్నారు అక్కడ. సో పిల్లలు కూడా పిక్స్ దిగారు మంచిగా. అంటే ఆచారం అన్నట్లు అయిపోయింది ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ దిగటం. జస్ట్ ఒక చిన్న మెమరీ, ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ దిగడం అట్లా. ఇంకా ఫైనల్గా మా వారు కూడా వచ్చేసారు. ఇంకా లంచ్ టైం అయిపోయింది కదా అని కూర్చున్నాం అనమాట లంచ్ చేద్దామని.
ఫుడ్ కోసం వెయిటింగా?
అప్పటికే టేబుల్స్ క్లీన్ చేయలేదు, ఫస్ట్ బంతే ఇంకా అట్లనే కూర్చున్నాము.
నీ ఫేవరెట్ ఏంటో?
ఇంకా మళ్ళీ 2 అవర్స్ జర్నీ చేసి రిటర్న్ రావాలి కదా, లేట్ అయిపోతుంది. ఇప్పుడే త్వరగా తినేస్తే స్టార్ట్ అయిపోదామని. సో అరిటాకు వేసి ఒక బాటిల్ వాటర్ అయితే పెట్టారు. ఇంకా సర్వ్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. స్వీట్స్తో స్టార్ట్ చేశారు. Sweet two varieties of sweets and hot పెట్టారనమాట. సో పెట్టడంతోనే నేను మార్నింగ్ టిఫిన్ చేయలేదు కదా, బజ్జీ తీసుకొని తింటున్నాను.
మ్మ్.
ఆ వైపు రెండు వచ్చి పడ్డాయి కదా, అవి చిట్టివి తను తినకుండా నా ప్లేట్ నా ఆకులో వేసేసింది. నేను అవి పక్కకు జరుపుతున్నా, నాకు వద్దు, నాకు ఇచ్చినవి సరిపోతాయని అదనమాట. So one by one, one by one, one by one different different varieties of food మొత్తం సర్వ్ చేసుకుంటూ వచ్చారు. వెజ్ మీల్స్ అనమాట. కానీ చాలా బాగుండే. ఫుడ్ ఎలా ఉందన్నది కాదు కానీ ఎక్కడికి వెళ్ళినా సరే మనల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎలా పలకరిస్తున్నారు అనేది మెయిన్ ప్రయారిటీ. సో ఇది ఫ్యామిలీ ఫంక్షన్ కాబట్టి చాలా బాగా అందరిని పలకరించుకుంటూ అందరితో మాట్లాడుతూ ఫుడ్ను కూడా మంచిగా ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట.
మ్మ్.
ఇంకా ముందు ముందు రాబోతున్న రోజుల్లో చాలానే వీడియోస్ వస్తాయి మీకు. సో మీరు కూడా చూస్తారు.
మ్మ్. బాగుంది పెరుగు. తింటావా? తింటావా? చేపిస్తానా?
సో ఒక్క విషయమే, తింటున్నప్పుడు టేబుల్స్ వెనక కొంతమంది నిలబడతారు వచ్చి, అదొక్కటి నాకు చాలా ఎందుకో కంఫర్టబుల్ అనిపించదు అనమాట. సో ఫైనల్గా నేనైతే కర్డ్లోకి వచ్చేసా, పెరుగేయించుకొని నా ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. సో వెనకాల నిలబడి మనం తింటున్నప్పుడు ఎలా ఉంటుందంటే అంత కంఫర్టబుల్గా తినలేము. ఒక్కొక్కసారి ఎక్కువ తినాలనిపించినా వెనక వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అన్న ఒక్క చిన్న విషయము, అబ్బా ఇంకేం తింటానులే అన్నట్లు క్లోజ్ చేయాలనిపిస్తుంది నాకైతే. కొందరు అదేం లేకుండా నిర్మోహమాటంగా తినేస్తూ ఉంటారు, నేనైతే అలా తినలేను. సో ఆ వెనక నిలబడేది మానేస్తే బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇదిగోండి ఇంకా హ్యాండ్ వాష్ చేసేసుకొని మేమైతే పక్కకు వచ్చాను. మా వారు ఇంకా అంటే ఇంక ఫంక్షన్లో ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉంటారు కదా, అక్కడ ఉన్నారు. అండ్ అక్కడ నుంచి ఇక్కడికైతే ఏది వద్దనుకున్న ఐస్ క్రీమ్ మాత్రం వద్దని నేను చెప్పను. అండ్ మా పై పిల్లలిద్దరు అంతే, మా వారు మాత్రం పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు, కానీ నేను పిల్లలైతే వెళ్ళాం. ఫుల్ క్రౌడ్ ఉంది. సో అంతవరకు ఎందుకు వెయిట్ చేయాలని చెప్పేసి పక్కనే కిల్లీలు ఉన్నాయి. కిల్లీ నేను బాగా తింటాను. సో 2 బాక్సెస్ ఉన్నాయి కదా, పై బాక్స్ అయిపోని వచ్చింది. సో నేనేం చేశానంటే, మేము వదులుతామా, రెండో బాక్స్ అయినా ఓపెన్ చేపిస్తాం, కానీ వెయిట్ చేయకుండా అయితే, అంటే తీసుకోకుండా అయితే ఉండము. ఫైనల్గా నేను ఇన్నైతే తీసుకున్నాను. సో అవి తర్వాత నేను ఇంటికి వచ్చాక తిన్నాను, అది వేరే విషయం అనుకోండి. తర్వాత ఒక ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నాను. అండ్ అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయిన ఇంటికి రావడానికి దారిలో ఫుల్ ఎండగా ఉందని చెప్పి ఒక చోట ఆగి లెమన్ సోడా అయితే తాగినాం. అంతేనండి, సింపుల్. మా ఎంగేజ్మెంట్ అయితే ఇలా వ్లాగ్ అయితే ఇలా సాగిందనమాట. సోడా అయితే పూర్తిగా కంప్లీట్ చేసేసి ఇంకా ఇంటికైతే రీచ్ అయిపోయినాం. అదైతే మేము షూట్ చేయలేదు, అక్కడికే నా పని అయిపోయింది. మంచి ఎండకి ఇదన్నమాట. సో ముందు ముందు చాలా వీడియోస్ రాబోతున్నాయి, దానికోసం మీరైతే please do subscribe my channel and bell ఐకాన్లో all option ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు. Thank you అండి, thanks for watching.